అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు టాపిక్ వచ్చి మనము ఇంట్లో ఆడవాళ్ళు, ముఖ్యంగా లేడీస్, పెళ్ళైన వాళ్ళ గురించి చెప్తున్నాను. జాబులు చేసే వాళ్ళ గురించి కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మనము ఎంత కష్టపడ్డా ఫలితం పొదుపు అర్థమై ఉండొచ్చు. మనం ఎంత కష్టపడ్డా ఎంత సంపాదించినా పొదుపు ముఖ్యం. ఇది ఎవరికైనా వర్తిస్తుంది, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అందరికీ వర్తిస్తుంది. అంటే వయసులో ఉన్న వాళ్ళైనా సరే, చిన్న వయసు వాళ్ళైనా సరే, సంపాదన ఎవరైతే సంపాదన మొదలు పెట్టారో, ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకొని కాపురాలు చేస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా ఈ ఈ పాటింపులు అయితే తప్పనిసరి ఉంటాయండి. నేను చెప్పినా ఉంటాయి, చెప్పకుండా ఉంటాయి. కాకపోతే కొన్ కొందరికి కొందరికి కొన్ని విధాల కొంత అవగాహన ఉండకపోవచ్చు. ఎందుకంటే సంపాదిస్తున్నాము అన్న వరకే ఉంటుంది, కానీ దాన్ని ఎలా ఎలా పొదుపు చేసుకోవాలి, సంసార రీత్యంగా పిల్లలకు ఇంట్లో ఎంత కుటుంబం ఉంటే అంత కుటుంబానికి సరిపడా ఇంట్లో సరుకులు కావచ్చు, తర్వాత పాలు, పెరుగు, అత్యవసర అవసరాలన్నీ మనకు ప్రతిరోజు అవసరమే. కూరగాయల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అండి, రోజు మనము ఏమేమి ఇంట్లో వాడుకుంటామో అవన్నీ మనకు నిత్య అవసరాల కిందకే వస్తాయి. కాబట్టి పొదుపు అనేది ముఖ్యమైన మనం తీసుకోవాలి. ముఖ్యంగా పొదుపు గురించి చెప్తున్నాను ఈరోజు. పొదుపు అనేది ఎలా పొదుపు చేస్తే ఏ రకంగా డబ్బు మిగులుతుంది అనే దాన్ని బట్టి అన్న మీరేంటి మీరు చెప్ చెప్పడం మాకు సంపాదించే వాళ్ళకి మాకు తెలిసే ఉంటుంది కదా అని మాత్రం అనొద్దండి. ఎందుకంటే సంపాదించేది ఖర్చు పెట్టడానికి, పొదుపు చేయడానికి, ఖర్చు పెట్టడానికి, కొంత రెండు నాలుగు రాళ్ళు వెనక వేసుకోవడానికి, పొదుపు చేసుకోవడానికి మనం ఎంత కష్టపడ్డా. ఒక చిన్నగా ఒక రూమ్ కట్టుకున్నాం అనుకోండి, ఇంకా కొద్దిగా సంపాదన పెరిగినప్పుడు ఆ రూమును ఇంకా డెవలప్ చేసుకోవాలనుకుంటాం కదా. నాలుగు రూములు కావాలనుకుంటాము, ఐదు రూములు కావాలనుకుంటాము, ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు, ఇలా పెరుగుతూనే ఉంటుంది మన ఆశ. డబ్బు వస్తూ ఉంటే మన ఆస్తులు అనేది పెంచుకోవడానికి మన సొంత స్వయం బుద్ధే మనకు అవసరం. మన తెలివితేటలే తెలివితేటలే మనకు అవసరం. ఎందుకంటే పెద్ద వయసు కదా, కొద్దిగా మాటలు అటు ఇటు అవుతుంటాయి, అడ్జస్ట్ చేసుకోండి. అయితే మనం రోజు పాలు దగ్గర నుంచి, పెరుగు దగ్గర నుంచి, చిన్న చిన్న ఇంట్లో సరుకులు, నెల సరుకులు తెచ్చుకునే వాళ్ళ గురించి, కూరగాయలు అనేది ప్రతి ఇంటిలో ప్రతిరోజు అవసరమే. కాబట్టి ఇలాంటివన్నీ తెచ్చుకున్నప్పుడు పెద్ద పెద్ద ఆస్తుల దగ్గర కొంత పెద్ద లెక్కల ప్రకారము అది కరెక్టే కావచ్చు. కానీ ఇంటిలో పొదు పొదుపు చేసే టైంలో మనము ఏ రకంగా ఏమేమి తెచ్చుకుంటున్నాము అనేది ప్రతి ఒక్కటి ఒక నోట్బుక్ తీసుకోండి. నెలసరి పొదుపు ఖర్చులు, సరుకుల ఖర్చులు, కూరగాయల ఖర్చులు, పాల ఖర్చులు, ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు. ఒక సినిమాకి వెళ్ళామనుకోండి, ఒక పార్కుకి వెళ్ళామనుకోండి, ఎక్కడన్నా సండే వస్తే ఎక్కడన్నా ఏదైనా పిల్లల్ని తీసుకొని అలా పార్కులకి వెళ్ళ వెళ్ళామనుకోండి, అన్నీ ఖర్చులే కదా. బయటికి అడుగు పెట్టాము, గేటు దాటి బయటికి అడుగు పెట్టామంటే ఖర్చులమయమే. పైసా లేది పరమాత్ముడు కూడా పలకరించడు అనే ఒక సామెత అది కరెక్టేనండి. కాబట్టి మనము ప్రతి ఏ చిన్నది తీసుకున్నా కూడా ఒక నో ప్ర నెల సరుకుల గురించి చెప్తున్నాను. ప్రతి ఒక్కటి నోట్బుక్లో రాసి పెట్టుకోండి. ఒక్క రూపాయి దగ్గర నుంచి ఇప్పుడు మనకు డబ్బుల్లో విలువ రూపాయి విలువనే కదా. అప్పట్లో అయితే పైసా అనాలు, రెండు పైసలు, మూడు పైసలు, నాలుగు పైసలు, ఐదు పైసలు, పది పైసలు ఇట్లా ఉండేటివి. ఇరవై పైసలు బిళ్ళల దాకా ఉండేవి. ఇప్పుడు రూపాయి విలువ, రూపాయి విలువ దగ్గర నుంచి మనం ఏమేం ఖర్చు పెడుతున్నాము అని ప్రతి ఒక్కటి ఒక నోట్బుక్ తీసుకొని మీరు ఎప్పుడైతే రూపాయి తీసి ఖర్చు పెడుతున్నాము అనుకున్నప్పుడు వెంటనే మీరు ఆ బుక్లో ఆ విలువైన నెంబర్ వేయండి. ఎంత తీసుకున్నారో, ఎంత ఖర్చు పెట్టుకున్నారో అదంతా డేటు ప్రకారము, వారం ప్రకారము, నెల ప్రకారము డేటు వేసి ఆ బుక్లో అయితే నోట్ చేసుకుని, ఇవన్నీ మాకు తెలుసులే అనుకోవద్దండి, చెప్తున్నాను నేను. కాబట్టి ఒక్కొక్కరు ఏం చేస్తారంటే నెలక నెలకి ఇంత సంపాదిస్తున్నాము, ఒక ముప్పై వేలు కావచ్చు, ఒక ఇరవై వేలు కావచ్చు, ఒక యాభై వేలు కావచ్చు, ఇంత వస్తుంది కదా ఈ నెలకి కొద్దిగా ఎక్స్ట్రా ఖర్చు చేద్దాము అనే ఆరాటం ఉంటుంది. ఎందుకంటే సంపాదించే సంపాదించే ఉద్యోగం అలా ఉంటుంది కాబట్టి అలా ఖర్చు పెట్టాలని అనుకుంటారు. లిప్స్టిక్స్ కానించి, పౌడర్ కానించి, మేకప్ పౌడర్ కానించి, జాబ్ చేసే వాళ్ళకు అన్ని అవసరాలే కదా. ప్రతి ఒక్కటి మీరు బుక్లో నోట్ చేసుకోండి, మీ లెక్క ఎంతో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ నెలకు వచ్చిన జీతము పేమెంటు ఎలా, ఎందుకు ఇంత మనకు లా ఆఖరికి వచ్చే వరకు కనీసం ఒక వెయ్యి రూపాయలు కూడా మిగిలించుకోలేకపోతున్నామే అనే బాధ కన్నా ముందు జాగ్రత్తగా మీరు ఈ లెక్కలన్నీ రాసుకున్నారనుకోండి, నెల వచ్చే వరకు మళ్ళీ మీ పేమెంట్ పడే వరకు మీరు ఈ లెక్కలన్నీ రాసుకొని తర్వాత మీరు ఆ లాస్ట్ మంత్లో థర్టీ కావచ్చు, థర్టీ వన్ కావచ్చు, ఆ రోజు మీ లెక్క ఈ ఇదంతా మీరు రాసి పెట్టుకున్నదంతా టోటల్ చేసుకోండి. ఇంత ఎంత ఖర్చు అయిందో మీకు అర్థమవుతుంది. పోనీ ఒక ఒక నెల ఎక్స్ట్రా ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, కానీ ఖర్చు పెట్టి రాయకుండా ఉన్ మనము ఎప్పుడైతే ఉంటామో ఆ లెక్క వేస్ట్ లెక్క అనుకోవాలి, ఇక వేస్ట్ ఖర్చు అనుకోవాలి. రాయలేదు అన్నప్పుడే మనకు అర్థమైపోతుంది అది వేస్ట్గా అయిపోయింది కాబట్టి రాయలేదు అనుకుంటాం. కానీ ఇవన్నీ మనకు అవసరమేనండి. మన సంపాదన, మన చేతులతోటి మన జీవితం అంతా కష్టపడింది మనం ఒక కొన్ని కొంత సంపాదన అనేది మనకు ఒక టైం వచ్చే వరకు నిలుపుకుంటేనే మనకు ఒక మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మన పిల్లలకు కానీ, మనం జీవించడానికి కానీ, వయసు వచ్చిన తర్వాత కొంత డబ్బు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటారు అని పెద్దలు చెప్పిన మాట ఎక్కడికి పోదండి. కాబట్టి అవసరం అవసరాల వరకు వాడుకొని మిగతా డబ్బు మీ మీరు ఎలా సేవింగ్ చేసుకుంటారో అట్లా సేవింగ్ చేసుకోవచ్చు. లేదా మీకు ఇంకా ఏదైనా ప్లాన్ ఉందనుకోండి, ఒక ఇల్లు, ప్లాటు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా మీరు ఆలోచనలో దృష్టిలో పెట్టుకొని ఇలాంటివన్నీ పొదుపు లెక్కలు వచ్చినప్పుడే ఆ పెద్ద లెక్కలు కరెక్ట్ అవుతాయి. మీరు చిన్న లెక్కల దగ్గర ఎంత పొరపాటు చేస్తే పెద్ద లెక్కల దగ్గర ఆ పెద్దగా మనం ఏదైనా తీసుకోవాలన్నప్పుడు చాలా ఇబ్బంది అవు ఇద్దం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ మేము అనుభవించి వచ్చాం కాబట్టి. ఈ ఈ ఈ నెల ఏదన్నా చెప్పులు కాబట్టి చెప్పులు కూడా ప్రతి ఒక్కటి అంటే నేను ఇది అది అని చెప్పను, ప్రతి ఒక్కటి మనిషికి అవసరము అనుకున్నవి మీరు ఒక రోజు ఖాతా ఎట్లా ఉంటుందో నెల ఖాతా బుక్కులో కంప్లీట్గా రాసి పెట్టారు. ఒక పాలకూర క కట్ట తీసుకున్నా కూడా మీరు నోట్ చేసుకోండి. ఇవన్నీ చేసినప్పుడే మనకు ఆదాయం అనేది, పొదుపు అనేది మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. మన ఆదాయం అనేది మనం ఇంత బ్యాంకులో పొదుపు చేసుకున్నామనే ధైర్యం మనకు ఉంటుంది. ఆ ధైర్యం లేనప్పుడు ఎంత వచ్చినా నీళ్ళలాగా ఖర్చు పెట్టుకుంటూ ఏ అర్థము లేకుండా ఉంటే ఇది చాలా ఇబ్బందికరంగా మారచ్చు. కాబట్టి ఎవరికైనా అవసరమేనండి, పొదుపు అనేది అవసరమే, డబ్బు అయినా అవసరమే, సంపద అయినా అవసరమే, ఇల్లు అయినా అవసరమే. ఇవన్నీ మనకు ఒక మనిషిలో ఒక భాగమే. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటివి కొద్దిగా చెప్పినవి మా చెప్పిన మాటలు ఆలోచనగా తీసుకొని మీ వంతు మీరు ప్రయత్నిస్తే అందరూ సుఖంగా ఉండొచ్చు. మంచిగా ఏదైనా ఒక కారు కొనవచ్చు, ఒక ఇల్లు కొనవచ్చు, ప్లాట్ కొనవచ్చు. ఇవన్నీ మనకు అవసరమే. మన జీవితంలో ఇది మనం సంపాదించుకున్నామనేది మన సొంత కష్టంతో ఇది మనం నిర్ణయం నిర్ణయం తీసుకున్నామనేది మనకు సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినాయి అనుకుంటే మీకు ఎలా అనిపించింది మీ నేను చెప్పిన మాటలు అనేది ఒక కామెంట్ రూపంలో చెప్పండి. మీ నమస్తే అండి, మీతో మీ విజయలక్ష్మి.